హలో హాయ్ అండి, నేను మీ దివ్య. ఏంది కలర్ కలర్గా ఉన్నాయి అనుకుంటున్నారా? ఇందులో అయితే మా అమ్మ అయితే సలాడ్ లాగా సలాడ్ లాగా అయితే ప్రిపేర్ చేసింది. ఫస్ట్ కీరకాయ ఉంటుంది కదా, అవి రెండు కీరకాయలు సన్నగా కట్ చేసుకునింది. అందులోనే రెండు టమాటాలు, ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం పెప్పర్ పౌడర్ అయితే వేసుకొని కొంచెం నిమ్మకాయ అయితే పిండుకొనింది. చాలా సూపర్గా అయితే వచ్చింది సలాడు. నేనైతే చిన్న చిన్న పీసెస్తో చికెన్ అయితే పులావ్ అయితే రెడీ చేశాను. చాలా అంటే చాలా బాగుండదు. పెరుగు అయితే లేదు, అది కొంచెమే అయితే ఉనింది. వేడి వేడిగా పులావ్ పెట్టుకొని చిన్న చిన్న పీసెస్ చికెన్ ముక్కలు అయితే పెట్టుకొని ఆ సలాడ్ వేసుకొని తింటూ ఉంటే సూపర్ అంటే సూపర్గా ఉండదు. ఇప్పుడు చికెన్ తింటే వైరస్ వస్తుంది అన్నారు, బట్ నాకైతే చికెన్ తినకపోతే ఏదోలా ఉంటుంది. మా అమ్మ అయితే తీసుకొని వచ్చేసింది. ఏం చేద్దాం, తీసుకొని వచ్చిన తర్వాత చేయకుండా అయితే ఉండలేం కదా, అందుకోసం అని చెప్పేసి చికెను ఆ సలాడు ఆ ముక్కలు అయితే వేసుకున్నాను. ఇంకా వన్ మంత్ వరకు తినకూడదని బాగా ప్రిపేర్ అయ్యాను. మా ఆయన కూడా అదే అన్నాడు.